అన్న నమస్తే అన్న, మీ పేరు అన్న?
చెప్పు. వెంకట్రామరెడ్డి, ఇరసలగుండం.
ఏ ఊరు అన్న? మరి ఎలక్షన్స్ వస్తున్నాయి కొన్ని రోజుల్లో, ఏ గవర్నమెంట్ వస్తుంది అనుకుంటున్నారన్న?
వైసీపీ.
వైసీపీ కావాలని ఎందుకు అనుకుంటున్నారన్న?
సంక్షేమ పథకాలు ఇచ్చాడు, సచివాలయాలు పెట్టాడు. ఇప్పుడు ఏ సర్టిఫికేట్ ఇదివరకు మండలాల చుట్టూ తిరగాలి. ఇప్పుడు ఈరోజు నీ సచివాలయం పోతే నీకోసం సర్టిఫికేట్లు అన్నీ నీకే వస్తున్నాయి, ఇంటి దగ్గరికి వస్తుందా?
ఉమ్.
పింఛన్ ఇంటి దగ్గరికే ఇస్తున్నారుగా.
ఉమ్.
అన్ని సంక్షేమ పథకాలు అంత ఉన్నాయి కదా. ఒక బ స్కూల్ పిల్లలకి అనేది, ఒక ఇంజనీరింగ్ కాలేజీలకు అనేది, తల్లిదండ్రులు కష్టపడకుండా వాళ్ళకి కాలేజ్ చదువు జరుగుతుంది. లేనోడికి ఉన్నోడికి అందరూ జరుగుతున్నాయిగా. అందువల్ల
ప్రతి ఒక్కరికి పేదలందరికీ కులం మతం తేడా లేకోకుండా అందరికీ మంచి జరుగుతుంది కాబట్టి జగన్మోహన్ రెడ్డి మళ్ళీ సీఎం కావాలని కోరుకుంటున్నారు.
సంక్షేమం
మరి చంద్రబాబు నాయుడు కూడా నేను కూడా పథకాలు ఇస్తా అంటున్నాడు కదన్న.
ఇస్తానంటుండు, ఇదివరకు చేసింది ఇస్తానంటే ఇస్తానంటాడు కరెక్టే. ఇస్తాను ఇదివరకు జన్మ వాళ్ళ సంతకాలు పెడితే ఎవరికైనా పింఛను వచ్చింది. ఇప్పుడు ఎవరు వాళ్ళు ఎవరు ఇప్పుడున్న పరిస్థితిలో ఒక సర్పంచ్ కాదు, ఒక మండల అధ్యక్షుడు కాదు, ఒక ఎమ్మెల్యే కాదు, ఎవరు లేకపోయినా కానీ పింఛను మేము పోయి ఇస్తాం. వాళ్ళు సార్ డాక్యుమెంట్స్ ఇస్తే వాళ్ళు వాలంటీర్ తెచ్చి పింఛను ఇస్తున్నారుగా.
ఉమ్.
ఓకే అవుతుంది అది.
మరి వాళ్ళంతా కూటమితో వస్తున్నారు కదన్నా, మేము ఓడిస్తామని పార్టీలను కలిసి
కూటమిది ఎంతమంది వస్తే ఇప్పుడు నీకు నమ్మకం లేనప్పుడు కూటమి వచ్చే ఇప్పుడు పోయినసారి రెండు వేల తొమ్మిది పద్నాలుగులో ప్రత్యేక హోదా అన్నారు ముగ్గురు కలిసి తిరుపతిలో. ఏది ఇచ్చింది ఏది? తర్వాత ఈయన చంద్రబాబు ప్యాకేజ్ తీసుకొని వచ్చా, ఆడ ప్రత్యేక హోదా లేకుండా ఇప్పుడు మళ్ళీ సంజీవని అంటుండే. ఇప్పుడు మేమేదో చేస్తాం అనుకుంటే ఎవరు నమ్ముతారు చెప్పండి. ఒకసారి నువ్వు నమ్మనప్పుడు ఇంకా రెండోసారి ఎవరు నమ్ముతారు నిన్ను?
ఈ కూటమిని ఈ పార్టీలని చంద్రబాబు నాయుడిని ప్రజలు నమ్మే పరిస్థితుల్లో లేరంటారు.
లేరు.
మరి మార్కాపురం నుంచి అన్నారాంబాబు గారు పోటీ చేస్తున్నారు కదన్నా, పక్కా గెలుస్తారంటారా?
గెలుస్తాడు.